Hi friends, ఇక మీదట కేకు బయట కొనే పని లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వస్తువులతోనే హెల్తీగా టేస్టీగా సాఫ్ట్గా వచ్చేలాగా పక్కా మెజర్మెంట్స్ అయితే ఈ వీడియో మేము ముందుకు తీసుకొచ్చాను. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా నేను ఒక కప్పు సూజీ తీసుకున్నాను. దీన్ని ఒక వన్ మినిట్ బాగా పౌడర్ లాగా వచ్చేలాగా మిక్సీ జార్ పట్టేశాను. చూస్తున్నారు కదా, ఇలా పౌడర్లో అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ కప్ చక్కెర, హాఫ్ కప్ పెరుగు, అలాగే ఒక హాఫ్ కప్పు రిఫైన్డ్ ఆయిల్ తీసుకు బాగా కలిసేలాగా చక్కెర అంతా దాంట్లోనే కరిగేలాగా బాగా అయితే కలుపుకోవాలి. ఒక్కరింట్లో విస్కర్లు ఉండకపోవచ్చు, ఒకవేళ ఉంటే విస్కర్తో కలుపుకోండి, లేదంటే చక్కెరనే పౌడర్గా చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్ పట్టుకున్న ఈ సూజీ పౌడర్ని అయితే దీంట్లో వేసి దీన్ని కూడా బాగా కలుపుతున్నాను. ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందే నేను మీకు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ ఎలా తయారు చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను.
ఈ కేక్లో
వాడే ప్రతి ఒక్క వస్తువు కూడా నేను అందరికీ అందుబాటులో ఉండే వాటితోనే చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ మీకు జల్లుడు ఉంటే దాంట్లో పట్టుకోవచ్చు, ప్రతి ఒక్కరికి ఇది ఉండదు కాబట్టి నేనైతే టీ వడకడతారు కదా దాంతో అయితే పిండి జల్లిస్తున్నాను. లేదంటే ఇలా ఆల్రెడీ జల్లులు జల్లుడు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది, ఇలాంటి జల్లుడిలో కూడా జల్లించుకోవచ్చు. లేదంటే నార్మల్గా పెద్ద జల్లుడు ఉంటుంది కదా దాంట్లో అయినా జల్లించుకోవచ్చు.
మీరు
ఇలా ఇప్పుడు తీసుకున్న పిండి అంతా బాగా జల్లించుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే అసలు ఇలా జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదండి, కానీ కొంతమంది స్టాక్ వాడుతుంటారు కదా ఎప్పటి నుంచో, కేవలం వాళ్ళ కోసమే ఇది మాత్రం. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ రాగి పిండి కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ ఆల్రెడీ జల్లెడ పట్టించినవే, కాకపోతే కొంతమంది స్టాక్ వాడేస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఇలా జల్లించి తీసుకోవాలని మాత్రం చెప్తున్నాను. లేదంటే ఫ్రెష్ వాడుతున్నట్లయితే మీరు జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ కూడా లేనట్లయితే ఒక గుంట గరిటతో కలుపుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు, నాకైతే కంప్లీట్గా ఒక కప్పు పాలు సరిపోయాయండి. ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో కప్పు పాలు సరిపోయాయి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారిగా పోసుకుంటే మళ్ళీ పలచన అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెంగా పోసుకుంటూ టెక్స్చర్ అనేది మనకి ఎలా కావాలో అలా వచ్చే వరకు నిదానంగా కలుపుకుంటూ తీసుకోవాలి. అలాగే ముందుగా ఒక మందపాటి బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో అడుగున మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ తీసుకోండి, లేదంటే ఒక చిన్న ప్లేటు తీసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ముందుగా హీట్ చేసుకోవాలి. పాలు కూడా మరిగించుకుంటున్నాను నేను ఒక కప్పు కోసం. మనం ఈ మిశ్రమాన్ని అంతా ప్రిపేర్ చేసుకునేలాగా ఇది హీట్ అయిపోద్ది. సిమ్లో పెట్టి హీట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంలోకి మనము ఒక table spoon baking powder, half table spoon baking soda వేసి బాగా కలుపుకోవాలి.
ఒక టేబుల్ స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ అందుబాటులో లేని వాళ్ళు వేలకల పొడి బాగా మెత్తగా చూర్ణం చేసి వేసుకున్నా సరిపోతుంది ఫ్లేవర్ కోసం. చూస్తున్నారు కదా, టెక్స్చర్ ఇలా వస్తే సరిపోతుంది. కన్నా పలచగా రాకూడదు, అలాగనే గట్టిగా రాకూడదు. చూపిస్తున్నాను కదా, ఇలాంటి టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకొని, మనం టెక్స్చర్ ఎందులో అయితే సరిపోతుందో అలాంటి బౌల్ తీసుకొని దానికైతే కాస్తంత నెయ్యి అప్లై చేశాను. నార్మల్ పేపర్ తీసుకుంటే చాలండి, బటర్ పేపర్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న నార్మల్ పేపర్ అయితే తీసుకున్నాను నేను. దానికి పైనే కాస్తంత నెయ్యి రాసేసి సేమ్ దీన్ని అయితే అడుగును పెట్టేసేసి నెయ్యి నెయ్యి అంతా దీనికి అప్లై చేస్తున్నాను. నేను కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తానని చెప్పాను కాబట్టి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కేక్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, టెక్స్చరు రిబ్బన్ లాగా పడుతుంది కదా, ఇలా పడితేనే కేక్ టెక్స్చరు మీరు కరెక్ట్గా చేసినట్టు. టెక్స్చర్ బాగా వస్తేనే కేక్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం దీంట్లో పోసేసుకున్న తర్వాత దీన్ని అన్ని వైపులా లైట్గా తిప్పుతూ ట్యాప్ చేయాలి. ఇలా చూపిస్తున్నాను కదా, కింద అడుగు కొంచెం తట్టితే ఎయిర్ బబుల్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు చాప్ చేసుకున్న కొన్ని నట్స్ అయితే దీంట్లో వేస్తున్నాను. నేనైతే బాదం పప్పులు వాడుతున్నాను, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కేకు తింటున్నప్పుడు ఇక్కడ ఇవి పలుకులు పలుకులుగా పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ హీట్ చేసి పెట్టాం కదా, ఇప్పుడు దీంట్లోనే ఈ బౌల్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక forty to forty five minutes దీన్ని ఇలాగే హీట్ అవ్వనివ్వాలి. చూసారు కదా, కేక్ అంతా బాగా పైకి పొంగింది. ఇప్పుడు దీన్ని టూత్ పిన్తో చెక్ చేసుకోవాలి. ఒకవేళ టూత్ పిన్ లేకపోతే ఇలా చాకుతో లోపలికి గుచ్చి చూస్తే చాలు. చూసారు కదా, ఒక పక్క లైట్గా చెమ్మ తాగిలింది చాకుకి. కాబట్టి దీన్ని ఇంకొక పది నిమిషాలు ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ వస్తే సరిపోతుందండి. పది నిమిషాల తర్వాత మన కేక్ అయితే మొత్తంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చాక్తో అన్ని సైడ్లు జస్ట్ అలా పక్కకు పక్కకు లాగినట్టుగా జ జరిపితే సరిపోతుంది. ఇప్పుడు పైన ఒక ప్లేటు క్లోజ్ చేసి పెట్టి బౌల్ని ఉల్టా చేస్తే సరిపోతుంది. పైనే ఇప్పుడు కాస్తంత ట్యాప్ చేసి ఒక two to three times tap చేసి బౌల్ పైకి తీసేస్తే కేక్ అంతా రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, కేక్ అసలు చాలా బాగా వచ్చింది. మీరు ఇది చూసి కేక్ మాడింది అనుకుంటారేమో, కేక్ మాడలేదండి, అది పేపర్ కలర్ మాత్రమే. చూసారు కదా, బౌలు అడుగు అసలు అంటనే లేదు.
చూసారు
చూసారు కదా, కేక్ అసలు ఎంత స్పాంజ్ లాగా మెత్తగా వచ్చిందో. కేక్ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకి హెల్దీ ఇది.
పిండి.
పిండి, గోధుమ పిండి, సూజీ అన్నీ యూజ్ చేసాం కాబట్టి చాలా హెల్దీ ఇది. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.